హలో అండి, లేడీస్ అందరికీ ఎన్ని జ్యువెలరీ ఉన్నా తక్కువే కదా. కేవలం 2 నిమిషాల్లో నెక్ పీస్ని ఒక వెరైటీగా ఎలా రెడీ చేయాలో చూపిస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇట్లాంటి బ్లాక్ థ్రెడ్ మనకి షాపులో దొరుకుతూ ఉంటుంది. అది తెచ్చుకొని మీ నెక్ సరిపడా తీసుకొని కట్ చేసుకొని, అండ్ మీరు ఏ మ్యాచింగ్ అయితే తయారు చేయాలనుకుంటున్నారో ఆ మ్యాచింగ్ థ్రెడ్ని తీసుకొని ఇట్లాగా ఒక 40 are 50 stripes తీసుకొని స్టార్టింగ్లో కొంచెం గమ్ వేసి అంటించండి. ఆ తర్వాత బ్లాక్ థ్రెడ్ చుట్టూరు నేను వీడియోలో చూపించినట్లుగా మనం నీట్గా చుట్టేసుకోవటమే. ఫైనల్గా మనము ఉక్కు పెట్టుకోవాలి కాబట్టి ఇటువంటి తీగ ఏదన్నా తీసుకొని సేమ్ కలర్ థ్రెడ్తో ఇట్లాగా రౌండ్గా చుట్టేసి గమ్ సహాయంతో మనం అంటించేసుకోవాలి. ఇట్లా నీట్గా రెడీ అయిన తర్వాత ప్రతి ఒక్కరు ఆడవాళ్ళ దగ్గర ఇట్లాంటి అమ్మవారి లాకెట్ ఉంటుంది కాబట్టి అది పెట్టేసుకోండి. లేదు అంటే ఎటువంటి సీజెడ్ వేసుకున్నా బాగుంటుంది. లాకెట్లో ముత్యాలు ఉన్నాయనేసి నేను వైట్ కలర్ ముత్యాలు పెట్టేసుకొని లాస్ట్లో అటాచ్మెంట్ అటాచ్ చేశాను. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.